యేసుక్రీస్తు ప్రభువారి శిలువ మరణం పొందే ఆ ఘట్టంలో ఆయన ధరించిన వస్త్రాలను గురించి ఈరోజు ప్రాముఖ్యంగా మనం ధ్యానించుకుందాం. మత్తయి సువార్త 27వ అధ్యాయము 28 నుండి 31వ వచనం వరకు చదువుకుందాం. మత్తయి సువార్త 28వ అధ్యాయము 27వ వచనం నుండి 31వ వచనం వరకు మార్చి మార్చి చదువుకుందాం. అప్పుడు అధిపతి యొక్క సైనికులు యేసును అధికార మందిరంలోనికి తీసుకొని పోయి ఆయన యొద్ద సైనికులనందరినీ సమకూర్చిరి. ముండ్ల కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో ఉంచి ఆయన ఎదుట మోకాళ్ళూని, యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించి, ఆయనను అపహసించిన తరువాత ఆయన మీద ఉన్న ఆ అంగీని తీసివేసి ఆయన వస్త్రములు ఆయనకు తొడిగించి సిలువ వేయుటకు ఆయనను తీసుకొని పోయిరి. రోమా సైనికులు యేసుక్రీస్తు ప్రభువారిని ఎంత దారుణంగా ఆయనతో ప్రవర్తించారో ఒక్కొక్కటిగా చదువుతూ ఉంటే మనకు అర్థమవుతోంది. He was mistreated in every way. చాలాసార్లు మనల్ని ఎవరైనా టేక్ it for granted లాగా మనల్ని పట్టించుకోకుండా మనల్ని అవమానకరంగా ట్రీట్ చేసిన, కొన్నిసార్లు వాళ్ళు సరిగ్గా మనం చూడకపోయినా, గమనించకపోయినా, మనతో విలువిచ్చి మాట్లాడకపోయినా మనం చాలా అఫెండ్ అయిపోయి చాలా బాధపడిపోయి మనసులో చాలా రోజులు పెట్టుకొని ఆ గాయం మానడానికి చాలా కాలం పడుతుంది. కానీ యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మరణం పొందే సమయంలో the way he was mistreated, ఆయన ఎంత క్రూరంగా ఎంత భయంకరంగా ఆయనతో ప్రవర్తించారో ఒక్కొక్కటి చదువుతూ ఉంటే మనకు అర్థమవుతుంది. యేసయ్యను సైనికులు ముందు ఆయన వస్త్రాలు తీసివేసి, చూడండి 28వ వచనం, వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని అంగీ, యేసయ్య మీద ఉన్న వస్త్రాలు తీసేసి ఎర్రని అంగి తొడిగించారు. ఇంతకీ ఎర్రని అంగి ఎందుకు తొడిగించారు అని ఆలోచన చేసినట్లయితే ఆయనను అపహసించడానికి, ఆయనను to make fun of him, to mock at him, యేసయ్యను చూసి నవ్వుకోవడానికి కాసేపు ఆయనను అపహాస్యం చేయడానికి ఎర్రని అంగి వేశారంట. అపహాస్యం చేసేసిన తర్వాత చూడండి, స్కిట్లో ఏదో పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని నార్మల్ డ్రెస్ వేసుకున్నట్లుగా సృష్టికర్త అయిన దేవుడు, దేవాతి దేవుడు, ఎంతోమందికి మేలు చేసిన యేసయ్య, ఆయన నోటి మాటలో అంత శక్తి ఉంది. ఆయన అంతమంది బహుజన సమూహములు ఆయనను వెంబడిస్తూ ఆయన ఎక్కడ వెళ్తే అక్కడ మేలు చేసుకుంటూ వెళ్ళిన యేసయ్యను ఎంత అవమానకరంగా ట్రీట్ చేశారంటే, ఏదో ఒక చిన్న పిల్లవాడిని మనం చెప్పింది చేయాలన్నట్లుగా వారితో ఎట్లా వ్యవహరిస్తారో అంత అల్పంగా, అంత స్వల్పంగా యేసయ్యను చూసినట్లుగా మనం గమనించగలం. సో ఆ ఎర్రని అంగి మళ్ళీ తీసివేసి ఆయన వస్త్రాలను ఆయనకు తొడిగించారు. ఇప్పుడు యేసయ్య వస్త్రాలు తొడిగించిన తరువాత మార్కు సువార్త 15వ అధ్యాయము 24వ వచనంలో యేసయ్య యొక్క వస్త్రాలను ఏం చేశారో అక్కడ చూస్తాం చూడండి. వారు ఆయనను సిలువ వేసి ఆయన వస్త్రముల భాగము ఎవనికి రావలెనో చీట్లు వేసి వాటిని పంచుకొనిరి. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క వస్త్రాలు వారు వస్త్రాలు పంచుకున్నారు. పై వస్త్రం గురించేమో వారు చీట్లు వేశారు. సో ఇది నీకు, ఇది నీకు అని యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేసిన నలుగురు ప్రధాన సైనికులు, 4 సోల్జర్స్ ప్రామినెంట్గా, మరి చాలామంది సైనికులు ఉన్నారు, కానీ ఆయనను సిలువ వేసే ఘట్టంలో ప్రాముఖ్యంగా నలుగురు ప్రధాన సైనికులు ఉంటే ఆ నలుగురు ప్రధాన సైనికులు ఆయన వస్త్రాలను పంచుకొని ఫైనల్గా ఆయన అంగీని చింపివేయడం ఎందుకు అని చీట్లు వేసుకొని ఎవరి పేరు మీద ఆ చీటీ వచ్చిందో వారు ఆ అంగీని తీసుకున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మీద వేలాడుతున్న సందర్భంలో ఆయన కంప్లీట్గా వివస్త్రుడిగా లేడు, కానీ he was with very minimal clothing. చాలా తక్కువ వస్త్రాలతో ఆయన సిలువ మీద వేలాడినట్లుగా మనం గమనించగలము. యేసు ప్రభువారు సిలువ మీద మరణం పొందే సమయానికి అది మండుటెండ. ఎండలోకి మనం ఒకవేళ బట్టలు లేకుండా చిన్నపిల్లలు ఎవరైనా వెళ్తే ఈజీగా వాళ్ళకి ఏమవుతుందంటే వడదెబ్బ తగులుతుంది కదండి. ఎండలోకి మనం ప్రొటెక్టెడ్గా కాటన్ క్లోత్స్ ఏదో ఒకటి వేసుకొని మనం చాలా జాగ్రత్తగా వెళ్ళి వచ్చేస్తూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దేహము ఆ మండు టెంటలో నీ కొరకు నా కొరకు కాలిపోయింది. అంత మాత్రమే కాదు, మరి తండ్రి యొక్క ఉగ్రత పాత్ర మనందరి పాపం ఆయన మీద ఆయన వేసుకోవడం వల్ల ఆ ఉగ్రత పాత్రను కూడా ఆయనే సిలువ మీద భరించారండి. అందుకే గెత్సెమనే తోటలో యేసే అన్నారు, నీకు ఇష్టమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి. ఏంటా గిన్నె అంటే it was the cup of suffering, it was the cup of God's wrath. దేవుని కోపము, దేవుని ఉగ్రత అనే పాత్ర ఆయన ఏ పాపము లేనివాడైనప్పటికీ మనందరి పాపము నిమిత్తము ఆయన మరి ఉగ్రతను భరించినట్లుగా మనం దేవుని వాక్యంలో గమనించగలం. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క వస్త్రాలు పంచుకుంటారు అనే విషయాన్ని ఆల్రెడీ కీర్తనాకారుడు ప్రవచించినట్లుగా మనం చూడగలం. 22వ కీర్తన 18వ వచనం ఒకసారి చదువుకుందాం. 22వ కీర్తన 18వ వచనం. నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు, నా అంగీ కొరకు చీట్లు వేయుచున్నారు. This was exactly a prophecy concerning Jesus. యేసుక్రీస్తు ప్రభువారిని గూర్చిన ప్రవచనము, దావీదు భక్తుని ద్వారా దేవుడు పలికించిన ప్రవచనము అక్షరాల యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మరణం పొందే సమయంలో అది నెరవేరింది. ఇప్పుడు యేసయ్య ఘనుడైన దేవుడు అండి. He is the most honourable one, the most honoured one. ఘనతంతా ఆయనకు చెందిందే. మనం ఎప్పటికీ ఘనపరచాల్సింది ఆయన్నే. మన జీవితాల ద్వారా ఘనత ఆయనే పొందాలి. He alone deserves all honour, all credit. Is the most honourable one. అత్యంత ఘనుడైన దేవుడు నా దేవుడు, మన దేవుడు. అయితే చాలా మినిమల్ క్లోతింగ్తో, చాలా తక్కువ వస్త్రాలతో సిలువ మీద ఆయన ఎందుకు వేలాడాడు అని ఆలోచన చేసినట్లయితే there is a reason. Yesayya ఏది చేసినా కారణం లేకుండా ఆయన ఏది చేయలేదు. యేసయ్య మనకు శ్రేష్టమైన వస్త్రాలు అనుగ్రహించడానికి ఆయన సిలువ మీద చాలా తక్కువ వస్త్రాలతో ఆయన వ్రేలాడినట్లుగా మనం గమనించగలం. దేవుని వాక్యం నుండి త్వర త్వరగా ఒక 5 వస్త్రాలను గుర్చి మనం ధ్యానం చేసుకొని ఆ తర్వాత స్తుతి ఆరాధనలోనికి వెళ్దాం. యెషయా గ్రంథము 61వ అధ్యాయానికి వెళ్దాం. యెషయా గ్రంథము 61వ అధ్యాయము 10వ వచనం అందరం కలిసి చదువుకుందాం. శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపచేసి ఉన్నాడు, నీతి అను పైబట్టను నాకు ధరింపచేసి ఉన్నాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. పెండ్లి కుమారుని రీతిగా, పెండ్లి కుమార్తె రీతిగా, ఒక పెండ్లి కుమారుడు ఒక పెండ్లి కుమార్తె They will be dressed in the best clothes on their wedding day. అంతే కదండి. మనం వేసుకొని అత్యంత విలువైన అత్యంత చక్కని వస్త్రాలు ఎప్పుడు వేసుకుంటారంటే, ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నా సరే పెళ్లి రోజు మాత్రం శ్రేష్టమైన వస్త్రాలు ధరించుకొని చక్కగా కనుపరుచుకోవాలి అని ఇష్టపడతాము. That is the time we will be very well dressed. ఇప్పుడు పెండ్లి కుమారుని రీతిగా, పెండ్లి కుమార్తె రీతిగా దేవుడు మనకు ప్రశస్తమైన విలువైన వస్త్రాలు అనుగ్రహించారు. ఏంటా వస్త్రాలంటే ఈ వచనంలో 10వ వచనంలో రెండు విషయాలు ఉన్నాయి. మొట్టమొదటిగా రక్షణ వస్త్రము. ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నా వార్డ్రోబ్లో అది ఉందండి, మీకుందా? చాలాసార్లు ఈ రోజుల్లో బ్రాండ్స్ పిచ్చి ఎక్కువ అయిపోతుంది కదా. బ్రాండ్స్ పిచ్చి, పలానా బ్రాండ్, నేను ఏ బ్రాండ్ని ప్రమోట్ చేయడానికి ఇక్కడ లేను, ఏసైని మాత్రమే ప్రమోట్ చేయడానికి నేను ఇక్కడ నిలబడ్డాను. అయితే ఈ రోజుల్లో యవ్వనస్తులకు ప్రాముఖ్యంగా బ్రాండ్ పిచ్చి, షూకి బ్రాండ్, వాచ్కి బ్రాండ్ కదండి. ఆ తర్వాత బట్టలకి, టీషర్ట్స్కి ఆ బ్రాండ్ చిన్నగా ఉంటుంది, వాడు చిన్న లేబుల్ వేస్తాడు, లేకపోతే చిన్నగా ఎంబ్రాయిడరీ చేస్తాడు. దానికోసం ఉన్న దాని ఖరీదును మూడంతలు నాలుగంతలు పెంచేస్తాడు. ఇంకా అంతకన్నా అన్బ్రాండెడ్లో అసలు ఏ బ్రాండ్ లేని వాటిలో దానికన్నా ఇంకా చాలా నాణ్యమైన క్వాలిటీ దొరుకుతుంది. కానీ మనుషులు బ్రాండ్ పిచ్చితో, అంటే కొంతమంది నమ్మకం ఏంటంటే ఎక్కువ డబ్బులు పెడితే మంచి క్వాలిటీ దొరుకుతుందని. అది కావచ్చు కొన్ని పరిస్థితుల్లో, కానీ దాన్ని చాలా కంపెనీలు క్యాష్ చేసుకొని బ్రాండ్ పేరున అంత గొప్ప క్వాలిటీ లేకపోయినా బ్రాండ్ వేసేసి మనందరి మరి మనుషుల యొక్క మోజును వాళ్ళు అలా క్యాష్ చేసుకుంటా ఉన్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఒక చిన్న స్టడీ చేశారు, చిన్న ఎక్స్పెరిమెంట్ చేశారు. మామూలు బట్టలు 200-300 రూపాయల టీషర్ట్లు తీసుకొని వాటి మీద బ్రాండ్ ముద్ర వేసేసి 2000 3000కి అమ్మితే కొనేసుకున్నారండి, మొత్తం కొనేసుకున్నారు. అప్పుడు వారికి అర్థమైంది ఏంటంటే మనుషులకు ఆ చిన్న బ్రాండ్ పేరు కనబడితే చాలు. ఇప్పుడు దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మనకి ఏ వస్త్రాలు ఇచ్చారంటే, I may not have the most expensive brands in the world. ఒకవేళ నా దగ్గర ఉండే వస్త్రాలు అత్యంత ఖరీదైన వస్త్రాలుగా కాకపోవచ్చు, బ్రాండెడ్ వస్త్రాలు లేకపోయినా పర్వాలా, పరలోక రాజ్యానికి వెళ్ళడానికి రక్షణ వస్త్రం లేకపోతే పరలోక రాజ్యంలోకి ప్రవేశము అసంభవం. ఒకవేళ మీ దగ్గర ఆ రక్షణ వస్త్రం ఉంటే దేవునికి స్తోత్రం, మనం సంతోషించి ఆనందించాలి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. I have it, I have it. రక్షణ వస్త్రం. రెండవదిగా దేవుడు మనకిచ్చిన వస్త్రాలు నీతి అను పైబట్టను నాకు, the robe of righteousness. ఇందాక మనం చూసినట్లయితే garment of salvation, garments of salvation అనే మాట ఉంది. రెండవదిగా చూసినట్లయితే నీతి అను, ఏ నీతి లేని మనలను, దుర్నీతితో నింపబడిన మన జీవితాలను స్వనీతితో బ్రతుకుతూ నేనే చాలా గొప్ప, నేనే కరెక్ట్ అని మనల్ని మనం మరి నీతిమంతులుగా ఎంచుకుంటూ మురికిలో పాపంలో బ్రతికిన మనలను దేవుడు ఆయన నీతితో కప్పాడు. నీతి అను పైబట్ట దేవుడు మనకు అనుగ్రహించాడు. రక్షణ పొందిన ప్రతి ఒక్కరికి it is a blessing that is guaranteed. యేసు ప్రభుని హృదయంలోకి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి రక్షణ వస్త్రము, నీతి అను పైబట్ట, ఇవన్నీ they come like a package. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అర్థమవుతుందండి? కొన్నిసార్లు కొన్ని ఆశీర్వాదాలు బాధ్యతలతో కలిపి వస్తూ ఉంటాయి అంటారు కదా, ఆశీర్వాదాలు బాధ్యతలతో. అయితే దేవాది దేవుని దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే ఆయనను మన హృదయంలోకి అంగీకరించిన రోజు అడగకుండా ఆయన ఎన్నో మనకి అనుగ్రహిస్తాడు. When we invite him into our heart, మనం అడగకుండానే అతి శ్రేష్టమైనవి ఎన్నో మనకి అనుగ్రహిస్తాడు. వాటిలో ఒకటి రక్షణ వస్త్రము, మరి ఒకటి నీతి అను పైబట్ట. మూడవదిగా మనం చూసినట్లయితే ఇదే యెషయా గ్రంథం 61వ అధ్యాయంలో 3వ వచనం, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఉల్లాస వస్త్రములు, garments of happiness and joy.
ఎలా ఉంటాయండి ఉల్లాస వస్త్రాలు? ఉల్లాస వస్త్రాలు అంటే దుఃఖమైన ఉల్లాసమైన అది మన ముఖంలోనే ప్రతిబింబిస్తూ ఉంటుంది. చూడండి, హృదయం అంతా వేదనతో ఉన్నప్పుడు ఎంత మంచిగా రెడీ అయినా ఏడుపు మొహం పోదు. అది ఆ మొహంలో ఏముండదంటే కళ ఉండదు కదా. ఎంత మంచి బట్టలు, కొంతమంది అలుగుడు బేరాలు ఉంటారు. కొంతమంది వాళ్ళు అలా మూతి ముడుచుకొని ఉంటారు, ఏదో అప్సెట్ అవుతారు. అప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న మంచి బట్టలు వేసి మంచిగా రెడీ చేసిన ఆ మూత అలా ముడుచుకొని ఉంటారు. అప్పుడు అర్థమైపోతుంది ఏమనంటే not happy, very unhappy. ఇప్పుడు దేవుడు మనకు ఉల్లాస వస్త్రములు ధరింపజేశాడు అంటే చెప్పన శక్యమును మహిమాయుక్తమునైన సంతోషము మనలో నింపుతాడు. And it not just dwells on the inside, but it also reflects on the outside. నా లోపలే కాదు దేవుడు ఆనందాన్ని సంతోషాన్ని నింపేది, నాలో ఉన్న సంతోషము ఆనందము అది లోకానికి కనబడే విధంగా నన్ను ఉల్లాస వస్త్రములతో దేవుడు ఆశీర్వదించేవాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈ ఉల్లాస వస్త్రాలు అనేవి ఒక బిర్యానీ తినడం వల్ల వచ్చేవి కాదు. ఈ ఉల్లాస వస్త్రాలు అనేవి ఏదో ఒక రోజు మంచి కొత్త బట్టలు వేసుకుంటే వచ్చేవి కాదు. యేసయ్యను స్వంత రక్షకునిగా అంగీకరించిన ప్రతి ఒక్కరికి ఆయన ఇచ్చే మూడవ ఆశీర్వాదము ఉల్లాస వస్త్రాలు. నాలుగోదిగా మనం చూసినట్లయితే యెషయా గ్రంథం 61వ అధ్యాయం 3వ వచనంలో ఫిఫ్త్ లైన్ చూడండి. భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రము, the garment of praise, స్తుతి వస్త్రము. భారం చాలాసార్లు భారంగా అయిపోతుంది జీవితం. కొన్నిసార్లు కష్టాలు వచ్చినప్పుడు ఎట్లా ఉంటుందంటే ఒక్కొక్క గంట చాలా కష్టంగా కదులుతుందండి. Have you ever experience that? అన్నీ బాగున్నప్పుడు క్యాలెండర్ ఎట్లా మారుతుందో కూడా మనకు తెలియదు. అప్పుడే అయిపోయిందా సంవత్సరం, అప్పుడే అయిపోయిందా ఈ నెల, అప్పుడే 40 ఏళ్ళు వచ్చేసాయా, అప్పుడే 50 ఏళ్ళు వచ్చేసాయా అనిపిస్తుంది. ఎప్పుడు కష్టాలు లేకుండా జీవితం చాలా సాఫీగా సాగినప్పుడు. కానీ కొన్నిసార్లు బ్రతుకు భారంగా మారిపోయినప్పుడు కొన్ని గంటలు కూడా చాలా కష్టం అయిపోతూ ఉంటుందండి. చాలా భారంతో నింపబడిపోతూ ఉంటుంది బ్రతుకు. అయితే దేవుడిచ్చిన వాగ్దానం ఏంటంటే మీ భారభరితమైన ఆత్మకు ప్రతిగా, అంటే God says when you come to me with a heart full of burden, I will exchange it for a garment of praise. నా దగ్గర ఒక ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది. అదేంటంటే నువ్వు భారభరితమైన ఆత్మతో నా సన్నిధికి ఎప్పుడు వచ్చినా నీ భారం నాకు ఇస్తే నేను నీకు ఒక ఎక్స్చేంజ్ చేస్తా. అదేంటంటే నీ భారభరితమైన ఆత్మను తొలగించి నీకు నేను స్తుతి వస్త్రాన్ని ఇస్తాను. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. God not just comforts us. ఆ క్షణానికి ఏడవకలేమ్మా, బాధపడకలేమ్మా అని చెప్పడమే కాదండి. దేని వలన బాధించబడుతున్నామో, దేని వలన కృంగిపోతున్నామో ఆ వేదనను కూడా ఆయన తొలగించి ఏదో తాత్కాలికమైన ఉపశమనము, ఏడవకు అని కన్నీళ్లు తుడవడమే కాదు, కానీ ఆ సమస్యకు పరిష్కారాన్ని కూడా అనుగ్రహించి మన హృదయంలో భారం అంతా తొలగించి ఆయన స్తుతి వస్త్రాన్ని మనకు, స్తుతి వస్త్రం అంటే ఏంటంటే నోరు తెరిస్తే కష్టాలు ఏముండవు చెప్పడానికి, అయ్యా నీకు స్తోత్రం అంతే. All I have is gratitude and praise and thanksgiving to you. నీకు నేను ఇవ్వడానికి చెప్పుకోవడానికి నా దగ్గర కృతజ్ఞతే తప్ప నాకు ఇంకేమీ కష్టాలు వచ్చైపోయాయ్యా, నా భారాలన్నీ నువ్వు you have taken care of them, you have taken care of my burdens. All I'm filled with right now is praise and gratitude for you. ఐదో మాట ఒకటి మనం చదువుకొని ముగించుకున్న లూకా సువార్త 15వ అధ్యాయము 22వ వచనంలో తప్పిపోయిన కుమారుడు తండ్రి వద్దకు వచ్చిన తర్వాత, చిన్న కుమారుడు తండ్రి వద్దకు వచ్చిన తర్వాత తండ్రి ఆయనకు ధరింపజేసిన వస్త్రాలను గురించి చూడండి. అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి. I cannot see my son in these filthy garments. తండ్రికి ఆ కుమారుణ్ణి మురికి బట్టల్లో చూడడము He cannot. మనం చూడగలమండి చెప్పండి? మన పిల్లలు మురికి చేసుకుంటే ముందు అర్జెంటుగా తీసే బట్టలు, మనం తీసే వయసులో ఉంటే మనం అర్జెంటుగా తీసేస్తాం. వాళ్ళు ఏ టీనేజ్కి వచ్చారనుకో, ఉండు మమ్మీ నేను చూసుకుంటా అంటే నువ్వు వెళ్ళి అర్జెంటుగా చేంజ్ your clothes, ఎందుకంటే నేను నిన్ను చూడలేకపోతున్నా, నేను తట్టుకోలేను. ఎందుకంటే తల్లిదండ్రులకు పిల్లల్ని ఎట్లా చూడాలని ఉంటుందండి? ఆల్వేస్ క్లీన్, పరిశుభ్రంగా. ఇప్పుడు మురికి బట్టలతో, కంపు కొట్టిన బట్టలతో, బహుశా చిరిగిపోయిన బట్టలతో వచ్చిన ఆ చిన్న కుమారుని చూసిన తండ్రి అంటున్నాడు, తన సేవకులతో పనివారితో చెప్తున్నాడు, ప్రశస్త వస్త్రము త్వరగా, బ్రింగ్ it quickly, త్వరగా తీసుకురండి, విలువైన వస్త్రాలే నా కుమారునికి ధరించాలి, ఎందుకంటే నా కొడుకు he's my son, he's my child. దారి తప్పాడేమో, తొలగాడేమో, కానీ నా దగ్గరకు వచ్చాడు కాబట్టి మళ్ళీ వాడి విలువ వాడికి తిరిగి వచ్చేసింది. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. తండ్రి దగ్గరకు వచ్చిన మనందరికీ కూడా విలువ వచ్చేస్తుందండి. అది దేన్ని బట్టి విలువ అంటే తండ్రిని బట్టి విలువ. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆయనతో మనకున్న అసోసియేషన్ని బట్టి విలువ, ఆయన రక్తముతో కడుగబడుట చేత వచ్చిన విలువ, ఆయనకు దగ్గరగా బ్రతకడం వల్ల వచ్చిన విలువ తప్ప మరి ఏమీ కూడా కాదు. చాలా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కొంతమంది చాలా ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళు దైవజనులు జాన్ వెస్లీ గారిని కానీ నన్ను కానీ కొన్నిసార్లు గౌరవిస్తూ ఉంటే నాకు చాలా ఏడుపు వస్తుందండి. నేను దేవుణ్ణి అంటాను, ప్రభా, ఒక గాడిదకి వాల్యూ వచ్చింది నువ్వు ఎక్కడం వల్ల, నిన్ను మోస్తున్నందుకు, నీ పని చేస్తున్నందుకు I don't deserve this honour. నాకు ఈ ఘనతకి నేనైతే అర్హురాలని కాదు, కానీ అది నిన్ను బట్టి వచ్చిన నీ పాద సేవలో ఉన్నాను కాబట్టి నాకు వస్తుంది, కానీ నథింగ్ ఎల్స్, ఇంకే కారణం కూడా లేదా, ఇంకొక కారణం కూడా లేదు. తండ్రి తప్పిపోయిన కుమారుడు తిరిగి రాగానే ఇంకా ఏమాత్రం సందేహించట్లేదు, ఏమాత్రం ఆలస్యం చేయట్లేదు. పనివారితో చెప్తున్నాడు, త్వరగా ప్రశస్త వస్త్రాలు తీసుకొని రండి. రాత్రికాల సమయంలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క వస్త్రాలు చీట్లు వేసుకున్నారు, పంచుకున్నారు. చాలా మినిమల్ క్లోదింగ్తో ఆయన శిలువ మీద. ఒక మాటలో చెప్పాలంటే చాలా అవమానం అండి, అంతే కదండి. మనం చూడండి, ఎవరైనా మన ఇంటికి గెస్ట్లు వస్తేనే మనం చాలా నీట్గా డ్రెస్అప్ అయ్యి, కొన్నిసార్లు ఇంట్లో మనం నైట్ వేర్తో మనం ఉంటే మార్చుకుంటాం వెంటనే, ఎందుకంటే అట్లా కనబడడం మనకి ఇష్టమో ఉండదు. అత్యంత విలువైన దేవుడు, అత్యంత ఘనుడైన దేవుడు అంతమంది ముందు బాహాటముగా బహిరంగంగా ఆయన వస్త్రాలు తొలగించి చాలా తక్కువ కొద్ది వస్త్రాలతో ఆయన శిలువ మీద ఎందుకు వేలాడాడంటే 5 మాటలు త్వరగా చెప్తామండి. రక్షణ వస్త్రము, నీతి అను పైబట్ట, ఉల్లాస వస్త్రము, స్తుతి వస్త్రము, ప్రశస్త వస్త్రము. అవన్నీ మన దగ్గర ఉంటే మనం నిజంగా ధన్యులం. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధానికి స్తోత్రాలు. మమ్ములను నాయన శ్రేష్టమైన వస్త్రములతో మీరు కప్పడానికి ప్రభా, మమ్మల్ని అలంకరింప చేయడానికి నాయన మీరు మా కొరకు ప్రభా మరి వస్త్రహీనునిగా నాయన ఆ సిలువలో వ్రేలాడినందుకు నీకు స్తోత్రాలు ప్రభా. ఘనహీనునిగా మా కొరకు మీరు మారారయ్యా, మమ్మల్ని ఘనపరచడానికి యేసయ్యా నీకు స్తోత్రాలు. నీ ప్రేమ ఎంత గొప్పది ప్రభా. నీ ప్రేమను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మిమ్మల్ని ఆరాధించి స్తుతించబోతుండగా ఆరాధన ఆత్మతో మమ్మల్ని నింపుమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.